దేశంలోని మారుమూల ప్రాంత ప్రజలతో సైతం మమేకం కావాలనే లక్ష్యంతో ప్రధాని నరేంద్ర మోదీ మన్ కీ బాత్ కార్యక్రమం ప్రారంభించారని Malkajgiri ఎంపీ ఈటల రాజేందర్ అన్నారు. సికింద్రాబాద్ cantonment board member bunk Narmada Mallikarjun ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన భారీ స్క్రీన్లో సుమారు రెండు వేల మంది స్థానికులతో కలిసి ఈటల రాజేందర్ మన్ కీ బాత్ కార్యక్రమాన్ని వీక్షించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఈ కార్యక్రమం ద్వారా దేశ చరిత్ర, భాష, సంస్కృతి, సంప్రదాయాలను దేశ ప్రజలకు వివరించే ప్రయత్నం ప్రధాని మోదీ చేస్తున్నారని తెలిపారు.
మన చరిత్ర, మన సంస్కృతి, మన సాంప్రదాయాలు, మన భాష, మన వ్యవహార శైలి ఇవాళ దాచేస్తే దాగని అనేక సత్యాలు, మనం మర్చిపోయిన అనేక రకాల చరిత్రల్ని వెలికి తీసి దేశంలో ఉన్న అన్ని వర్గాల ప్రజలలో, అన్ని ప్రాంతాల ప్రజలలో, వాళ్ళ వాళ్ళ ప్రాంతంలో, వాళ్ళ వాళ్ళ ఆమ్, వర్గాలలో ఉండేటువంటి అనేక విషయాలు ప్రపంచానికి తెలియదు. కానీ ఆ విషయాల్ని మోడీ గారు వెలికి తీసి ఇవాళ అందరికీ తెలియజెప్పడం జరిగింది. జమ్మూ కాశ్మీర్ దాని గొప్పతనం, మణిపూర్ దాని గొప్పతనం, ఆంధ్రప్రదేశ్ దాని గొప్పతనం, ఒక్కొక్క ప్రాంతంలో, ఒక్కొక్క రాష్ట్రంలో, ఒక్కొక్క ఆ, వృత్తులలో ఎట్లా గొప్పగా రాణిస్తా ఉన్నారు, గొప్పగా ఆదరిస్తా ఉన్నారు, ఇవన్నీ కూడా వెలికి తీసి చెప్పారు.